తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గ ప్రధాన కేంద్రమైన రాజానగరం మండల కేంద్రంలో జనసేన పార్టీ కార్యాలయం శుక్రవారం ప్రారంభమైంది. ఈ కార్యాలయాన్ని అన్ని హంగులతో ఏర్పాటు చేశారు. ఈ జనసేన పార్టీ కార్యాలయాన్ని జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కోఆర్డినేటర్ బత్తుల వెంకటలక్ష్మితో పాటు జనసేన నేతలు, జనసేన శ్రేణులు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈ కార్యాలయంలో అన్ని హంగులతో ఏర్పాట్లు చేసినట్లు బత్తుల వెంకటలక్ష్మి తెలిపారు. తమను ఓట్లు వేసి గెలిపించిన ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ వారి కష్ట నష్టాలను తెలుసుకుని వాటి పరిష్కారానికి చర్యలు చేపట్టడానికి ఈ కార్యాలయం ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యాలయాన్ని ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని ఆమె తెలిపారు. ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణతో పాటు తాను కూడా నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలు పరిష్కరిస్తామని ఆమె వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలతో పాటు జనసేన వీర మహిళలు, జన సైనికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్.